దాశరథి సభకు వెళ్లే వాళ్ళం, అభిమానంతో వెళ్లే వాళ్ళం. కానీ ఆ అభిమానంతో వెళ్ళినటువంటి వాళ్ళం వెనక కూర్చొని దాశరథిని అల్లరి పట్టించినటువంటి సందర్భాలు కూడా నాకు బాగా గుర్తున్నాయి. శ్రీకృష్ణ దేవరాయాంధ్ర భాషా నిలయంలో కానీ, సారస్వత పరిషత్తులో కానీ వెళ్ళినప్పుడు సభకైతే వెళ్లే వాళ్ళం. నారాయణ రెడ్డి గారి మీద ఎంత గౌరవంతోనో బహుశా దాశరథి మీద కూడా అంతే గౌరవంతో వెళ్ళేవాళ్ళు. ఆ రోజున విప్లవ రచయితల సంఘం సమావేశాలకు కూడా అంతే ఉద్వేగంతో వెళ్ళేవాళ్ళం. సాహిత్యం మీద ఉండే అవ్యాజమైనటువంటి మమకారంతో వెళ్ళేవాళ్ళు. కానీ విప్లవ రచయితల సంఘం సమావేశాల్లో లేదా విప్లవోద్యమ సభల్లో ఏ విప్లవం అయితే మమ్మల్ని ఆకర్షించి బలంగా నిలబెడుతూ ఉన్నదో, మేము విశ్వసిస్తూ వచ్చామో, వాటికి భిన్నంగా సాహిత్యంలో కొన్ని వాతావరణమైనటువంటి పరిస్థితులు కూడా ఆనాడు కనబడ్డాయి. ఆ కనబడ్డటువంటి దశలో నారాయణ రెడ్డి గారిని ఒక రకంగాను, దాశరథి గారిని ఒక రకంగాను చూసేటటువంటి స్థితి కూడా మేము నా జీవితంలో నేను ప్రత్యక్షంగా అనుభవించాను.